గౌరవ డాక్టరేట్ అందుకున్న తాజ్పూర్ యువ నాయకులు ర్యాకల శ్రీనివాస్. యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామానికి చెందిన ర్యాకల శ్రీనివాస్ చేస్తున్న సేవా కార్యక్రమాలు గుర్తించి తమిళనాడు రాష్ట్రంలోని హోస్కూరుకు చెందిన Asia International Cultural Academy University వారు గౌరవ డాక్టరేట్ను అందించారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారని వారిని అభినందించారు. డాక్టరేట్ అందుకున్న ర్యాకల శ్రీనివాస్ మాట్లాడుతూ వారి సేవా కార్యక్రమాలు గుర్తించి తనకు డాక్టరేట్ అందజేసిన Asia International Cultural Academy University వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాను అని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
Raikala Srinivas. Next, Nennavath Sonia Bai Sameera. Sonia Bai Sameera. Raikala Srinivas social service ಇವರ ಒಂದು ಸಮಾಜ ಸೇವೆಯನ್ನ ಗುರುತಿಸಿ ಇಂದು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಪದವಿಯನ್ನ ನೀಡಿ ಗೌರವಿಸಲಾಗುತ್ತಿದೆ.
పేరు ర్యాకల శ్రీనివాస్, విలేజ్ తాజ్పూర్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ స్టేట్. ఈరోజు నాకు ఈ సోషల్ సర్వీస్ చేయడ చేసి ఎన్నో ఆ, ఎన్నో రకాలుగా సేవలు అందించడం వల్ల డాక్టరేట్ ప్రదానం చేసినటువంటి మన ఒక ఏషియా ఇంటర్నేషనల్ కల్చర్ ఆ, అకాడమీ వారు నాకు ఈ డాక్టరేట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఇలాంటి పనులు ముందు ముందు ఇలాంటి సేవలు చాలా ఎన్నో చేయడానికి మాకు డాక్టరేట్ ఇచ్చినందుకు వారికి ఎల్లకాలం ఎల్లవేళలా ఈ సంస్థకు రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.